వరదల కారణంగా Guntur జిల్లా వ్యాప్తంగా లక్ష ఎకరాలలో పంట దెబ్బతినిందని సీపీఎం జిల్లా కార్యదర్శి పాసం రామారావు ఆందోళన వ్యక్తం చేశారు. బ్రాడీపేటలోని సీపీఎం కార్యాలయంలో శుక్రవారం రామారావు మీడియాతో మాట్లాడారు. వరదల కారణంగా ఎక్కువగా వరి పంటకు నష్టం జరిగిందని, ప్రభుత్వాలు పంట నష్టాన్ని అంచనా వేసి త్వరితగతిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
భారీ వర్షాలు కురిసినాయి. ఇప్పటికీ వర్షాలు పడతానే ఉన్నాయి. దానికి తోడు పైనుంచి నీళ్లు పెద్ద ఎత్తున వచ్చినాయి. చెరువులు కూడా మన జిల్లాలో అనేక చోట్ల చెరువులు తెగి ఆ నీళ్లు కూడా పొలాల మీదకే వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ అధిక వర్షాల వల్ల కృష్ణానదికి వరదొచ్చి వేల కుటుంబాలు మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. మన జిల్లాలో సుమారుగా లక్ష ఎకరాల్లో పంట నష్టం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, లక్ష ఎకరాల్లో పంట నష్టం జరిగింది. దాంట్లో ప్రధానంగా వరి, డెల్టా ప్రాంతంలో వరి సుమారుగా పాతిక ముప్పై వేల ఎకరాల్లో వరి మునిగిపోయింది. అంటే కొత్తగా ఎద పద్ధతి వచ్చింది. ఆ ఎద పద్ధతిలో పెట్టినటువంటి అన్ని నెల రోజులు లోపు ఎదబెట్టినటువంటి మొత్తం మునిగిపోయినాయి. ఇంతవరకు నీళ్లు పోనటువంటి పరిస్థితి ఉంది. అవి పంటకి చేతికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. వీటి తర్వాత ప్రధానంగా మన జిల్లాలో కమర్షియల్ క్రాప్స్ ఉన్నాయి. ప్రత్తి, మిర్చి, పసుపు, కంద, అరటి, కూరగాయలు, తమలపాకులు, నిమ్మ, వీటికి ప్రధానంగా ఉద్యానవన పంటలు అంటారు. ఈ పంటలకి తీవ్రమైనటువంటి నష్టం జరిగింది. రైతులు చెప్తున్నారు, పసుపు పంటకు లక్షా నలభై వేలు అయిందండి, ఇంకొక యాభై అరవై వేలు కౌలు ఉంది, వరికి నలభై వేలు మేము ముందస్తు కౌలు చెల్లించి వ్యవసాయం చేస్తున్నాం. కాబట్టి కమర్షియల్ క్రాప్స్ వేసినటువంటి వాళ్ళకి ఇప్పటికే రెండు లక్షల రూపాయలు ఖర్చు అయింది కౌలుతో సహా. వరికి డెబ్బై ఎనభై వేలు ఖర్చు అయింది. అందుకని మేము సిపిఎం పార్టీగా నష్టపోయినటువంటి కమర్షియల్ క్రాప్స్ వేసి నష్టపోయినటువంటి రైతులందరికీ లక్ష రూపాయలు ఎకరానికి నష్టపరిహారం ఇవ్వాలి, వరికి కనీసం ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇదొక్కటే కాదు, ఈరోజు ముందు రెండు మూడు రోజులు పడినటువంటి వర్షాల వల్ల అన్ని పట్టణాల్లోనూ లోతట్టు ప్రాంతాలు మునిగిపోయినాయి. మనం రోడ్ల మీద నీళ్ళు వచ్చినాయి. ఎప్పుడు Guntur టౌన్లో మనం చూడలా, మనకు విజయవాడ రోజు కనిపిస్తూ ఉంది, Guntur టౌన్లో ఎప్పుడు మనం చూడలా అంత నీళ్లు రావడం. దానితోటి కృష్ణానదికి వరదలు వచ్చిన తర్వాత మాకు సుందరయ్య నగరం తాడేపల్లిలో మేము నిర్మాణం మేము నిర్మాణం చేసినటువంటిది, మేము పోరాటం చేసి నిర్మించినటువంటి సుందరయ్య నగరం కరకట్ట లోతట్టు వైపు ఉన్నటువంటి మూడు వేల కుటుంబాలు మునిగిపోయినాయి పూర్తిగా. అంతా లో మిడిల్ క్లాస్, రకరకాల పనులు చేసుకొని వాళ్ళు జీవితాంతం కష్టపడి ఇల్లు కట్టుకున్నారు, దాంట్లో సామాన్ ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పటికి కూడా నీళ్లు ఇళ్లలో నుంచి పోలా, ఇంకా బురదమయం అయిపోయినాయి. అన్ని సామాన్లు బురదమయం అయిపోయి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. మేము నాలుగు రోజుల నుంచి వంట వండి పెడుతున్నాం, అక్కడే వంట వండి పెడుతున్నాం, ప్యాకెట్స్ ఇస్తే మళ్ళీ తినలేరని చెప్పేసి. ఈరోజు రేపు కూడా అదే పని చేస్తున్నాం. అయితే ఎన్ని రోజులు చేయగలం?
అందుకని ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆస్తి నష్టపరిహారాన్ని కూడా అంచనా వేయాలి. పంట నష్టపరిహారంతో ఆస్తి ఆస్తి నష్టపరిహారాన్ని అంచనా వేయాలి. వారం రోజుల నుంచి పని లేదు, ఇంకా పది రోజులు కూడా పనికి పోయేటువంటి పరిస్థితి లేదు. ఇళ్ళని శుభ్రం చేసుకోవాలి. కాబట్టి వాళ్ళకి నగదు నగదు రూపంలో కూడా సహాయం చేయకపోతే ఈరోజు వాళ్ళు మామూలుగా ఉండేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వ యంత్రాంగం కదలాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.